Hi friends, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బాదుషా.
స్వీట్ షాప్ స్టైల్లో లాగానే జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ బాదుషాను ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1.5 cup maida, pinch of salt, half tablespoon వంట సోడా, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు ట్యాప్ చేస్తూ పిండి ముద్దను సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు కలుపుకొని, ఈ విధంగా కలుపుకున్న తర్వాత 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 2 కప్పుల చక్కెరను వేసుకోవాలి. చక్కెర మునిగేంత వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి చక్కెర కరిగేంత వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ చక్కెరను కరగనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా చక్కెరను కరగనివ్వాలి. ఏ కప్పుతో అయితే మనం మైదా తీసుకుంటామో అదే కప్పుతో చక్కెరను కూడా తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ లెమన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని యాడ్ చేయడం వల్ల పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. లెమన్ని యాడ్ చేసిన తర్వాత పాకం మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ముందుగా కలిపి పెట్టుకున్న మైదా ముద్దను తీసుకొని ఒకసారి బాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రోల్ లాగా చేసుకొని సమానంగా వచ్చే విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక పీస్ని తీసుకొని ఈ విధంగా రౌండ్గా బాల్ లాగా చేసుకొని మిడిల్లో చిన్న హోల్ చేసుకోవాలి. వేలుతో ఈ విధంగా రౌండ్గా హోల్ చేసుకోవాలి.
మిగతా పీసెస్ను కూడా అదే విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై మరో కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా బాదుషాలను యాడ్ చేసుకోవాలి. బాదుషాలు అనేవి పైకి తేలేంత వరకు కదపకుండా అలానే ఉంచి బాదుషాలు పైకి తేలిన తర్వాత ఒక్కొక్కటిగా మరోవైపుకు తిప్పుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాదుషాలు అనేవి డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. వీడియోలో చూపించిన విధంగా బాదుషాలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ముందుగా పట్టి పెట్టుకున్న పాకంలోకి యాడ్ చేసుకోవాలి. 2 మినిట్స్ పాటు అలానే వదిలేసి మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు అలానే ఉంచుకొని మరో ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఆ విధంగా ఉంచడం వల్ల పాకం అనేది బాదుషాలకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే బాదుషాలను సింపుల్ టిప్స్తో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. Please share, like and subscribe friends.